తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వత నీవు రాలుగరుగన్ పోవుచున్నావో. గతించిన వీడు నీ కొడుక?
అవునయ్యా, ఒక్కగానొక్క కొడుకయ్యా.
అవునా పాపము ఎత్తాన గతించే నీకు నీకు ఎవ్వరు చుట్టములేరే.
అవునయ్యా.
ఈ నది వంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన క్షోణికి చిత్రమయ్యడు నీ రీతి వచింపుము ఏడ్చి ఫలమేమి ఊరటం పొందుమా.
మహానుభావుడా, మీరు నాకు కడుపు పోతున్నారు. నేనే కాశీపురమున ఒక పరభరణి దాసినయ్యా.
దాసివా, నీ పేరు?
అవునయ్యా. నా పేరు చ నా పేరు ఈ కాశీపురమున హంసనారాయణందురయ్యా. చనిపోయిన వీడు చనిపోయిన వీడు నా ఒక్కగానొక్క కొడుకయ్యా. వీడి నాటి సాయం సమయమున అనగా అడవికి పోయి అడవికి పోయి కట్టెలు కుసాదుల తన్నను రానియాడే. అయ్యన కడుదేవకాదు దురదృష్టము చే తను బాబు చేత ఏ కొడుకులకు ఏ నవాంగికులకు మరణము కదిల్లనే. నా పడుదురవస్థ ఏ మాట బాగునయ్యా. నా పడుదురవస్థ ఏ మాట బాగునా. దుఃఖము పొంగి పొర్లగా దుఃఖము పొంగి పొర్లగా.
ఈ మానిని చూచినప్పుడల్లా నా హృదయము అకారణంగా దుఃఖ సంకులమగుటయేగాక విశేషించి ఈ అలివేలి నోట వచించడు వచ్చకమా ఈ అలివేలి నోట వచయించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై భగించడు శిలాకృతి కాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయో ఎల్గుట రంగును దంతమెల్లా ఇసి అనరాదుదాని స్పృహించెను చంద్రమతి సతీమణి. ఆ ఇక్కాంత కష్టోదంతం బెల్ల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుతున్నవి. చనిపోయిన వీడు నా లోహితుడు. నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా. ఇక నా వెడుగుదలంపులు మానివేసి నా విధేందు నేను ప్రమత్తుండనై వెలంగిరగాక. మానిని,
అయ్యా,
నీ వ్యవతివైన మాకేమి గాని నా యాజ్ఞ లేకుండగా ఎక్కాటికి సంవేల తెచ్చిటివో ముందు చెప్పుము.
అయ్యా, శవదహనముకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలేమిటయ్యా? కాటి చట్టములా అయ్యా, నా వద్ద ఏమీ లేదు మహాత్మా, నేను అసత్యమాడుదాను కానయ్యా, నన్నేలనయ్యా బాధించదరు, ఏమీ లేదయ్యా.
ఆ నీ వద్ద ఏమీ లేదా? ఏమీ లేదా? బాగా ఆలోచించుకోము.
అయ్యా, బాగుగా ఆలోచించే చెప్పు.
నీ వద్ద ఏమీ లేదా?
ఏమీ లేదయ్యా.
ప్రభాకలితంపై వెలుగొందుతున్నది
ఏమది?
దానినే ఏ వెలకైనా తగనమ్ము.
తగనమ్మవలైనా తగనమ్మ కొరటకు నా వద్ద ఏమున్నదయ్యా?
ఆహా, తెగనమ్ముకునుటకు నీ వద్ద ఏమీ లేదా?
ఏమీ లేదయ్యా.
ఏమీ లేదా? నీవు నిజంగా బలు తెగుదానిలా ఉన్నావే. తలము కొయ్యవే. సముద్రకాంతుని
ఏమది?
బాల సూర్య ప్రభాకలితంపై వెలుగొందుచున్నది. అది మాంగళ్యంబు కాబోలు, కాబోలు మాంగళ్యంబు కాబోలు. దానినే వెలకైనంతగనమ్మి నీ సుతునకై వెచ్చేసిన వెచ్చేసిన చల్లదే.
అయ్యా దైవమా, నా బతికిందక్క అన్యులకు గోత్రము కారణ మాంగళ్యము కొరకు నాకు చండ.
ఇతడు చండాడు కాదు. అన్యకు గోత్రము కాని నా మంగళ సూత్రము కలిగిన ఇతడు చండాడు కాడు. నిశ్చయముగా నా స్వామి హరిశ్చంద్రుడు. నాథా, నాథా, చూడు స్వామి, మందభాగ్యురాలనగు, మందభాగ్యురాలనగు చంద్రమతి స్వామి.
ఏమి
కొడుకు చూడడు నాథ, ఎట్లు పట్టుకొని ఉన్నాడు నాయన. లోహిత, మీ నాన్నగారు వచ్చినారయ్యా. ఒక్క మారు కళ్ళు తెరిచి చూడము నాయన లోహిత.
నాయనా లోహిత, నీకప్పుడే నూరేళ్ళు నిండినవయ్యా, నీకప్పుడే.
నాథ, ఇంకెక్కడి కొడుకు? మీరు ప్రాకృతం వలె శోకాంధకారమున మునంగ తగదు. ముందు కుమారుడి దహన విధికి ఏదైనా ఉపాయమును చోచుడు స్వామి.
దేవి, నిర్భాగ్యుండనై చండాల దాస్యమున పట్టు పోసుకుని నేను నీకు ఏ ఉపాయమున సహాయము చేయగలను దేవి? ఎట్లయినా మీ దొరసాని అడిగి మా స్వామికి ఇవ్వలసిన మాటయును పాతయును సంపాదించుకుని రమ్ము. నాకిందు రావలసిన నాకిందు రావలసిన పిండాసనము మానుకుంటున్నా.
ఈశ్వర నాథ, ఎట్టి కట్టులందరూ కూడా మీరు ధర్మపథము తొలగినందులకు సంతసమే కలుగుచున్నది స్వామి. ఎట్లయినా మా దొరసాని కడికేగి మాడయో పాతయో సంపాదించుకుని వచ్చిందను. ఆవిడ కాసెంత కూడా దయ చూపుకున్నచో ఆ పరమేశ్వరుడు ఎట్లు విధుతున్నట్లుగాక స్వామి. నాథ, నేను వచ్చినంత వరకు కుమారుడి కళాభరం మాత్రము చూస్తున్నాడు స్వామి.
శీఘ్రముగా పోయి రమ్ము దేవి. నాయన, తుదకు నీకెంతటి దుస్థితి సంభవించినది తండ్రి. చతురంభోధిపరీత భూత భరణీ సామ్రాజ్య సర్వ స్వతంత్రత ధౌరేయుండవయ్యో. నీ ఒక నీ ఇంటన్ కూటికి బంటవై అతి నైత్యంబు వహించి అతి నైత్యం వహించి దిక్కు చెడి ఇట్లైనాడవే మందురా. నీ బ్రతుకి నాటికి తెల్లవారగదా పుత్ర. ఇన్ని బంధాలతో ఇన్ని బంధాలతో ఇన్ని బంధాలతో ఇన్ని బంధాలతో
ఓయి వీరదాసు, కాశీరాజు కుమారుని చంపిన హంతకి ఆమె శిరము ఖండించమని రాజాజ్ఞ అయినది.
అయ్యా, ఈమెయా
ఆమెయే.
ఈశ్వర, ఈమె చంద్రమతయ్యా. మీరు నేను స్థాపన ఎందు పొరపాటు పడలేదు కదా మహాత్మా.
చంద్రమతో మందమతో మాకేమో తెలియదు. రాజుగా రాజ్య పాటింపుమో.
దేవి, నీవు శిశుహంత్రి
కాదు స్వామి, అట్లు మే సెలవందుకని పోవచ్చుండగా దారిలో ఒక బాలసాము నా కాలికి తగిలినది. అంత మతి చలించిన దానిని ఆ కళాపరము మన కుమారుని ఏమన్నా పరికించు చూచుచుండగా యమకింకరుని పోలిన రాజబిడల చోటికి వచ్చి వచ్చి పాపాత్మురాల కర్మాత్మురాల రాజబిడ్డనాల చెప్పితేవని నగల మోటుకు దానిని నా ఒడిలో పడవేసి దొంగ చిక్కను దొంగ చిక్కను తన్నుచూ రాజు సాధించానికి ఈడ్చుకొని పోగా అతడు అతికి పిత్త మనసుకున్నాయి నా తల నరుకమని ఆజ్ఞాపించను. స్వామి, ఇది ఏనాడెందుకు కారణము? నే పాదములు పోయారా? నేనే పాపము ఎరగను స్వామి, ఏ పాపము ఎరగను.
అవునా? జగదేక పావనివి మహాసాధ్వివి, నీకా శిశుహత్య నింద అకటకటా ధర్మమునకు నేటికింతటి కాని కాలము సంభవించినది. తన చిత్తంబు మెప్పించవలయునని సేవకులెవ్వరి పైననో నేరమారోపించిన తోడనే న్యాయాన్యాయములు కూడా విచారింపక నిరపరాధులను అపరాధులుగా చేసి శిక్షించుచుండిన ఇలాంటి రాజులు ఉండిననేమి మన్నిననేమి. కాంతా కాంతారామ జగదేక పావనివి, ఈ అన్యాయపు నిందనే కా కల్పించుట రాజు నిర్దయుడే, రాజు నిర్దయుడే. యోగ్యము చూడడే. లోకం బంతయు లోకం బంతయు అస్తమించెనే. దయాలుండైన దేవుండులే యమనల కాపాడగా. మానిని మణి మానిని మణి గతము మరచి పన్ను పదిల పరపదు ఏకాంకృత హృదయ వృత్తి భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మము మార్చి ధ్యానించుకున్నా గతమెల్ల మరచిపోనాము.
నాథ, ఎందుల కట్లు దుఃఖింతురు స్వామి? దైవము లేకేమి నా పూర్వార్జిత పాప ఫలమున నిజమేదైనను కాశీపురాధీశులచే శాశ్వతమైన నిందను ఆరోపింపబడి స్వచ్ఛమైన కులంబకునల్లా కళంకము తెచ్చిన పాపాత్మురాలనైతిని స్వామి, పాపాత్మురాలనైతిని. అయినను ఎచ్చోటనో నీచపు చావు చావకుండా నా జీవితేశ్వరులకు నా దైవమైన మీ చేతనే చావగలిగినందులకు నేనెంతగానో ధన్యురాలను స్వామి, ధన్యురాలను. నాథ, నేను ఈ జన్మమున మీకు వనరించుకున్నప్పుడు నమస్కారం ఇదే స్వామి. ఓ దేవా, దయాగురునాథ, విశ్వనాథ, ఇది ఏ నా కడసారి ప్రార్థనము తండ్రి. స్వరభూతేశ ఇక ఎన్న దండము నాకు నీ వదవ చేయుదువు అన్ని జన్మములకెల్లా. నిత్య సత్యవ్రతులు సద సత్కార్య విచార చేరునే, నిత్య సత్యవ్రతులు సద సత్కార్య విచార చేరునే, శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా, శ్రీ హరిశ్చంద్ర పతిల చేయుమా. జన్మ జన్మలకు మీరే నా భర్త కావలేను. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
సతికి నా రుణమెల్ల సరిపోయే నీకే తెలియాసయి నెలత పైన మొహమా, నీ కాలము గతించమా చంత బ్రతుకు మెందే నిత్తం పటుల పొంద దుఃఖమా దుఃఖమా, నీవున్న దశకు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మానిని కంఠరక్తములు కూడా తవి చూడగలవు నిశ్చలత గుణము సత్యమునకై హరిశ్చంద్ర వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేస.
హరిశ్చంద్ర, నీ గురువే గెలిచి నేనే ఓడితిని.
గురువేమో జయమేమో నాకు తెలియదు మహాత్మా. విడచితి రాజ్యమైనా సరవిల్ కులకాంతనునైనా కన్నయ్యి కొడుకునైనా అప్పుడైనా నిన్ను విడిచిత నా ఖడ్గమా ఖడ్గమా ఖడ్గమా. ఖడ్గమా మోనిని కంఠరక్తమును కూడా చవి చూడగలవు నిశ్చలతగుణము సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించడుగాక శ్రీహరుని మీద మనసు గురి చేసి హా చంద్రమతి తదీయ కంఠమర్పింపుము నీ పతి ఖడ్గమునకు.
హరిశ్చంద్ర, నీ సత్యమునకు మెచ్చి పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్ష.
ఆహా, ఓం నమః శివాయ. ఉన్నాళ్ళకు నాపై దయగలిగిన తండ్రి ఈశ్వర సర్వేశ్వర జగముల
శ్రీతులు గౌరవనీయులు కళాభిమానులు మరి ఒక భక్తులు మరి ఒక సోదరులు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ ఒక వంద రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనం. జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా, హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి గంగా, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాహే, లాహే తవ జయగాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే భారత భారత మాతా కీ జై.